సినీ నటుల అభిమాన సంఘాలు అభిమానం పేరిట చేస్తున్న సేవలు ఆదర్శంగా నిలుస్తున్నాయని, భవిష్యత్తులో ఈ సేవలు మరింత విస్తృతం చేయాలని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. సినీ నటుడు సూపర్ స్టార్ మహేష్ బాబు పుట్టినరోజును పురస్కరించుకొని నగరంలోని కిన్నెర థియేటర్లో జీఎన్వీ శ్రీకాకుళం జిల్లా మహేష్ బాబు ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించిన పుట్టినరోజు వేడుకలు రక్తదాన శిబిరంలో ఎమ్మెల్యే గొండు శంకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించడం అభినందదాయకమన్నారు. జిల్లాలో రక్తం కొరత ఎక్కువగా ఉందని అభిమాన సంఘాలు యువత రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. మహేష్ బాబు ఓ విలక్షణమైన నటుడు అని, వివాద రహితుడు అని కొనియాడారు. ఇప్పటికే ఎన్నో సందేశాత్మక చిత్రాలను ప్రేక్షకులకు అందించారని, భవిష్యత్తులో మరిన్ని మంచి సినిమాల్లో నటించి అవార్డులు సాధించాలని ఎమ్మెల్యే శంకర్ ఆకాంక్షించారు. ఈ సందర్భంగా రక్తదానం చేసిన అభిమానులకు మెడల్స్ అందించి అభినందించారు. ముందుగా థియేటర్ ఆవరణలో కేక్ కట్ చేసి అభిమానులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత జిల్లా అధ్యక్షులు మెండా దాసునాయుడు, దుంగ భాస్కర్, బస్వా నాని, శ్రీకాకుళం జిల్లా మహేష్ బాబు ఫ్యాన్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు బస్వా రాజేష్ రెడ్డి, ఉపాధ్యక్షులు S Suresh, secretary Sarapaiah, joint secretary Mahesh Babu, treasurer M Seshadri, G N V manager Prithviraj, blood bank Manikanta, Muraliraju, Vishwanath Reddy, Rakhi, Lakshmikanth, Chandu, Ramu Yadav, daddy Srinu, P Sai Varun, Sai తదితరులు పాల్గొన్నారు.
వెనక్కి రావడం జరగదు, ఉంటే ముందు రావాలి. అర్థమైందా?
అప్పుడు అగ్గిపెట్టి ఇచ్చామా ముందు.
అన్న, ఇక్కడ సెక్రటరీ గట్టి అక్కడ జగన్ జగన్.
గారి నలభై తొమ్మిదో పుట్టినరోజు సందర్భంగా శ్రీకాకుళం జిల్లా ఫ్యాన్స్ అసోసియేషన్ తరఫున ఇక్కడ ఆయన జన్మదిన వేడుకలు కిన్నెర కాంప్లెక్స్లో జరుపుకుంటూ అలాగే పెద్ద ఎత్తున రక్తదాన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జిల్లా తెలుగు యువత అధ్యక్షులు దాస్ మెండ దాస్ నాయుడు గారికి, అలాగే జిల్లా మహేష్ బాబు ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు బసవ రాజేష్ రెడ్డికి, అలాగే కార్యదర్శి సురేష్ గారికి, అలాగే థియేటర్ మేనేజర్సు జగన్ గారికి, అలాగే తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి మన బా దొంగ భాస్కర్ గారికి, అలాగే నాని గారికి, ఇతర పట్టణ తెలుగు యువత నాయకులకు, అలాగే మహేష్ బాబు ఫ్యాన్స్కి, మీడియా మిత్రులకి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా మహేష్ బాబు గారికి కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని, మరిన్ని సూపర్ హిట్ సినిమాలు కొట్టాలని, మంచి అవార్డులు రావాలని, మంచి మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్ ఇంకా ఆయన తీయాలని కోరుకుంటూ మహేష్ బాబు గారు ఒక విలక్షణమైనటువంటి నటుడు, ఆయన నాన్ కాంట్రవర్షియల్, మంచి వ్యక్తిత్వం గలమైనటువంటి హీరో. ఆయన నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని, మరింత మరిన్ని మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్ తీయాలని, అవి సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో నన్ను పాలు పంచుకునే అవకాశం ఇచ్చినందుకు ఫ్యాన్స్ అసోసియేషన్ అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారం.